నమస్తే పిల్లలు, మీరు చూస్తుంది తెలుగు వ్యాకరణం సులభంగా నేర్చుకోండి ఛానల్. తెలుగు వ్యాకరణంలో మరో ఆసక్తికరమైన అంశం పదనిర్మాణం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పదాలు ఎలా తయారవుతాయో తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. అసలు పదనిర్మాణం అంటే ఏంటి? మనం పదనిర్మాణం తెలుసుకోబోయే ముందు అసలు మనకు పదం అంటే ఏంటో తెలియాలి. పదం అంటే ఏంటిదంటే ఒక అర్థం ఉన్న అక్షరాల సమూహమే పదం. ఏంటి పదం అంటే? ఒక అర్థం ఉన్న అక్షరాల సమూహమే పదం. అసలు పదాలు లేకపోతే భాష అనేదే ఉండదు. ఇలా పదాలు కలిస్తేనే వాక్యాలు అనేటివి ఏర్పడతాయి. ఇప్పుడు మనము ఉదాహరణ అనేది చూద్దాం. ఇప్పుడేంటి? పిల్ల. పిల్ల అనేది ఒక పదం. పాఠశాల, ఇగో పాఠ ప్లస్ శాల, ఇది రెండు పదాల కలయిక. ఇగో పాఠశాల అనేది రెండు పదాల కలయిక. ఇలా పదాలు కలిస్తేనే వాక్యాలు అనేటివి ఏర్పడతాయి. ఇప్పుడు మనం పద నిర్మాణం గురించి తెలుసుకుందాం. అసలు పద నిర్మాణం అంటే ఏంటి అంటే, పద నిర్మాణం అంటే పదాన్ని నిర్మించడం. అంటే ఒక పదం ఏర్పడాలంటే, ఒక పదం తయారవ్వాలంటే మనకి ఏమేం భాగాలు కావాలో తెలుసుకుందాం. పద నిర్మాణంలో ధాతువు, ప్రత్యయం, ఉపసర్గం, సమాస పదాలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ అయితే చూద్దాం. ఏంటి? చదువు ప్లస్ తున్నాడు ఈక్వల్ టు చదువుతున్నాడు. చదువు అనేది ఏంటి? ధాతువు. ధాతువుకు ప్రత్యయం కలిస్తే పదం అనేది ఏర్పడుతుంది. ఏంటి? ధాతువుకు ప్రత్యయం అనేది కలిస్తే పదం అనేది ఏర్పడుతుంది. అంటే అర్థాన్ని కలిగిన పదాన్ని అనేది ఇస్తుంది. అసలు మనకు ధాతువు అంటే ఏంటో తెలియాలి. ధాతువు అంటే ఏంటిదంటే మనం రోజు మాట్లాడే పనులను సూచించేదే ధాతువు. అంటే పనిని సూచించే క్రియారూపమే ధాతువు. ధాతువుకు ప్రత్యయమే కలిసిందనుకోండి, పదం అనేది ఏర్పడుతుంది. అసలు మనకు ప్రత్యయం అంటే ఏంటో తెలియాలి. ప్రత్యయం అంటే ఏంటంటే ధాతువుకి తర్వాత పదం అనేది చేరి ఏంటి అర్థవంతమైన పదాన్ని ఇస్తుంది. అంటే అర్థం ఉన్న పదాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఏంటి ప్రత్యయం ఏముంది ఇక్కడ? తున్నాడు అనేది ప్రత్యయం. చదువు అనే ధాతువుకు తున్నాడు అనేది ప్రత్యయం అనేది కలవడం వల్ల చదువుతున్నాడు అనే పదం అనేది ఏర్పడింది. అంటే ప్రత్యయం అంటే ఏంటిదంటే ధాతువుకి, ఇదేంటి ధాతువు కదా, ధాతువే కదా, ధాతువుకి తర్వాత పదం అనేది చేరి అదేంటి అర్థం కలిగిన పదాన్ని అనేది ఇస్తుంది. ఏంటి? చదువు అనే ధాతువుకి ప్రత్యయం కలిస్తే ఇగో చదువుతున్నాడు అనే అర్థం కలిగిన పదాన్ని ఇస్తుంది. ఇంకోటి చూద్దాం. ఏంటి? ఇగో సాహిత్య ప్లస్ కారుడు సాహిత్యకారుడు. సాహిత్య అనేది ఏంటి? ధాతువు. ధాతువుకేంటి? ప్రత్యయం కలిస్తే పదం అనేది, అర్థం కలిగిన పదం అనేది ఏర్పడింది. సారీ, ఇది పదం. ఇగో సాహిత్య అనే ధాతువుకు కారుడు అనే ప్రత్యయం కలవడం వలన సాహిత్యకారుడు అనే పదం, అర్థం కలిగిన అర్థవంతమైన పదం అనేది ఏర్పడింది. ధాతువు అంటే ఏంటి? మనం రోజు చేసే పనుల గురించి తెలిపేది, అంటే క్రియారూపాన్ని తెలిపేదే ధాతువు. ప్రత్యయం అంటే ఏంటి? ధాతువుకి తర్వాత పదం చేరి ఒక అర్థవంతమైన పదాన్ని ఇస్తే అది ప్రత్యయం. అలాగే ఉపసర్గాలు. ఉపసర్గాలు అంటే ఏంటిదంటే పదానికి ముందు చేరి అర్థాన్ని మార్చేస్తుంది. ఇదేంటి? మధురం అనేది పదము. అతి అనేది ఏంటి? ఉపసర్గం. అంటే పదానికి ముందు చేరి అర్థాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు ఏంటి? మధురం అనే పదం ఉంది, దీనికి ఏంటి? అతి అనే ఉపసర్గం కలిసింది. అతి అనేది కలవడం వల్ల ఏమైంది? ఇక్కడ అర్థం అనేది మారిపోయింది. అతి మధురమైంది. మధురం అంటే ఏంటి? మధురమైన, తీయనైనది అని అర్థం. అతి మధురం అంటే చాలా మధురమైనది అని అర్థం. ఇప్పుడు ఇక్కడ శీలి, శీలికి సు అనే ఉపసర్గం కలిసింది. శీలి అంటే నడత, సు అంటే మంచి, సుశీలి అంటే మంచి నడత. అంటే ఉపసర్గం అంటే ఏంటిదంటే పదానికి, ఇదేంటి పదం, పదానికి ముందు చేరి అర్థాన్ని మార్చేస్తుంది. ఇక్కడ ఏంటి? పదానికి సు అనేది చేరడం వల్ల ఇక్కడ అర్థం అనేదే మారిపోయింది. సుశీలి అంది అంటే మంచి నడత అని అర్థం. సమాస పదాలు. సమాస పదాలు అంటే ఏంటిదంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు కలిసి ఒకే పదంగా రాస్తే సమాస పదాలు. ఏంటి? ఇక్కడ రాముడు ఉంది, లక్ష్మణుడు ఉంది. ఇదొక రాముడు అనేది ఒక పదము, లక్ష్మణుడు అనేది ఒక పదం. ఈ రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడింది, రామ లక్ష్మణులు. ఇదేంటి? సమాస పదం. అంటే సమాస పదం అంటే ఏంటి అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు కలిసి ఒకే పదంగా రాస్తే అది సమాస పదం. ఈ విధంగా మనం ధాతువుకు ప్రత్యయాలు, ఉపసర్గాలు, సమాస పదాలు కలిస్తేనే పద నిర్మాణం అనేది జరుగుతుంది. పద నిర్మాణం జరగాలంటే అందులో ధాతువు, ప్రత్యయాలు, ఉపసర్గాలు, సమాస పదాలు అనేటివి ఉండాలి. పద నిర్మాణం వల్ల మనకు ఉపయోగం ఏంటిది అంటే, పద నిర్మాణం నేర్చుకుంటే ఏమవుతుందంటే భాషపై పట్టు అనేది పెరుగుతుంది, వ్యాకరణం అనేది మనకు బాగా అర్థమవుతుంది, పాఠాలు చదవడంలో స్పష్టత అనేది కూడా పెరుగుతుంది, మనం ఉత్తమంగా రాయగలుగుతాం, అలాగే పదాన్ని సులభంగా అర్థం చేసుకోగలుగుతాం, కొత్త పదాలను సృష్టించగలుగుతాం, సృష్టించడానికి సహాయపడతాయి, ఇలా ఉపయోగపడతాయి. ఏంటి? కొత్త పదాలను సృష్టించడంలో కూడా సహాయపడతాయి. ఇలాంటి ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. తర్వాతి వీడియోలో మనం వాక్య నిర్మాణం గురించి తెలుసుకుందాం.